Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో భూమిని రౌడీలు తీసుకువెళ్ళిపోతుండగా గగన్ వెళ్ళి మరి రౌడీలను చావ కొట్టి భూమిని కాపాడా? మరి భూమి అకస్మాత్తుగా గగన్ని ఏం చేసింది? తను ప్రాణాలతో బయటపడ్డాక మొదటిసారి గగన్కి తన ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తూ దగ్గరగా వచ్చి మరి ముద్దాడిందా? అసలు ఏం జరిగింది? తరువాత మరి అపూర్వ దగ్గరికి గగన్ వెళ్తున్నాడా? అసలు దీనంతటికీ కారణం అపూర్వని తెలుసుకున్నాడా? అసలు ఏం జరిగింది తెలుసుకుని అపూర్వకి గట్టిగా దెబ్బ కొట్టాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి విస్తరాకులు వండిన పదార్థాలన్నీ కూడా కారులో ఉన్నాయని తీసుకురావడానికి వస్తుంది. ఇంకా అప్పుడే ఆ కారు చుట్టూతా కాపుగాచిన రౌడీలు ఒక్కసారిగా భూమి దగ్గరికి వస్తారు. భూమిని మంచినీళ్ళు అడగంగానే వాటర్ బాటిల్ తీసిస్తుంది. ఇంకా వెంటనే భూమిని లాక్కి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఏ ఎవరు మీరు, మీరెవరు అని తేరుకునే లోపలే నాన్న నాన్న అని పిలుస్తుంటే ఇంకా రౌడీలు నోరు నొక్కేస్తూ తీసుకెళ్ళిపోతూ ఉంటారు. పక్కనే కారులో ఉన్న గగన్ మరి తను అలా ఆలోచిస్తూ ఉండగా భూమిని కళ్ళ ముందే లాక్కెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా ఎందుకో తన సిక్స్త్ సెన్స్ చెప్తుంది భూమి ఆపదలో ఉందని. తనకిష్టమైన తన గుండెలకు దగ్గరగా ఉన్న అమ్మాయి, ప్రేమించిన అమ్మాయి, రెండు గుండెల చప్పుడు మరి ఇద్దరు ఒకటే అనుకుంటారు కదా. అలాంటప్పుడు భూమి ఆపదలో ఉన్నప్పుడు గగన్కి తెలుస్తుంది కదా. ఇంకా ఆఖరి నిమిషంలో భూమిని కారులో ఎక్కించేటప్పటికల్లా గగన్ చూస్తాడు. చూసి ఒక్కసారిగా తేరుకుంటాడు. ఎవరు వీళ్ళు, భూమిని తీసుకెళ్ళడం ఏంటి అని చెప్పి ఒక్కసారిగా గుండె బద్దలవుతుంది గగన్కి. వెంటనే కారులో స్టార్ట్ చేసి కారు వెనకాల కారు ఫాలో అవుతూ ఉంటాడు. ఇంకా గగన్ని చూడంగానే రౌడీలు చాలా ఫాస్ట్గా రైడ్ చేస్తూ ఒక టర్న్ తీసుకుంటూ టర్న్ తీసుకుంటూ ఒక అడవిలోకి వెళ్ళిపోతారు. ఇంకా వెళ్ళంగానే గగన్ కూడా తన కార్ని సూపర్ ఫాస్ట్గా పోనిస్తూ ఆ అడవిలోకి వెళ్తాడు. ఇంకా అడవిలో వెళ్ళంగానే దొరికిపోతామని డ్రైవ్ చేయడానికి వీలుగా లేదని చెప్పి రౌడీలు కార్ని అక్కడే ఉంచి భూమిని కిందకి లాక్కుని పరిగె ఇంకా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. గగన్ కూడా కార్లోంచి దిగి అడవిలోకి పరుగులు పెడుతూ ఉంటాడు. అలా పెట్టంగానే ఇంకా భూమి రౌడీల చెర నుంచి ఒక్కసారిగా విదిల్చుకుని పరుగులు తీస్తూ ఉంటుంది. ఇంకా పరుగులు తీయంగానే రౌడీలు భూమి వెంట పడుతూ ఇంకా ఒక పెద్ద రౌడీ ఎలాగైనా సరే దీన్ని చంపేయాలి, తప్పించుకుందంటే మాకు ప్రమాదం అని చెప్పేసి భూమిని తన దగ్గర ఉన్న నైఫ్తో ఇలా తీసి కొట్టబోతాడు. వెంటనే గగన్ ఒక్కసారిగా మెడ మీద వేసి తంతాడు. తన్నంగానే రౌడీ కింద పడిపోతాడు. పడిపోగానే అమ్మా అని చెప్పేసి అరుస్తాడు. వెంటనే రౌడీ చూసి ఎవరు వీడు అని చెప్పి వెంటనే ఆ అపూర్వ మేడం చెప్పారు కదా దీన్ని కాపాడడానికి వస్తాడని, వాడే వీడు అని చెప్పేసి అనుకుని భూమిని చేతికి అందకుండా తన దగ్గరున్న కత్తితో ఇంకా చంపేయాలని చెప్పి అనుకుంటున్న రౌడీకి ఒక్కసారి కత్తి తీయడంతో గగన్ వెంటనే వీప్ మీద ఒక తన్ను తంతాడు. దెబ్బకి కింద మట్టి ఖర్చుకుపోతాడు. వెంటనే భూమికి ఎక్కడ లేనంత ఆనందం కలుగుతుంది. తనని ప్రాణాలతో బ్రతుకుతానని ఆశ కూడా లేదు. అంతం చేస్తారన్న సమయంలో నా ప్రాణాలు కాపాడడానికి మీరు వచ్చారా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా గగన్ని చూశాక తన ఆనందం వెయ్యి రెట్లు అవుతుంది. ఇంకా వెంటనే రౌడీలు మళ్ళా ముగ్గురు మూకమ్మడిగా దాడి చేయడం జరుగుతుంది. అప్పుడు గగన్ మళ్ళా వాళ్ళందరినీ గట్టిగా బలంతో తన్ని కొట్టి కింద పడేసరికి భూమి కూడా ఇంకొక్కొక్క రౌడీని ఇద్దరిని కూడా ఇద్దరు కూడా ఫైట్ చేసి వాళ్ళని మట్టు పెట్టేయడం జరుగుతుంది. ఇంకా ఆ సమయంలో ఒక పెద్ద రౌడీని పట్టుకుని గగన్, చెప్పరా చెప్పు, ఎవరు పంపించారు మిమ్మల్ని, ఎందుకు ఇంత ప్రయత్నం చేస్తున్నారు, అసలు భూమి మీద దాడి ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి గట్టిగా అడుగుతాడు. ఇంకా వాడు ఎట్టి పరిస్థితుల్లో చెప్పకుండా నీళ్ళు నములుతూ ఏం మాట్లాడకుండా ఏదో బాగా దెబ్బలు తగిలి బాగా నిరసించిపోయినట్టు నటిస్తూ ఉంటాడు. ఇంకా గగన్కి భూమి ఒక్కసారిగా పరుగులు తీసుకుంటూ వచ్చి నించున్న గగన్ని ఒక్కసారిగా హగ్ చేసుకుంటుంది. గగన్కి కన్నీళ్ళు వస్తాయి, భూమికి కన్నీళ్ళు వస్తాయి. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ కళ్ళల్లోకి చాలాసేపు భూమిని భూమి ప్రాణాలు పోతాయేమోనని అదిరిపోతుంది. అదే సమయంలో గగన్ కాపాడాడు కాబట్టి తన తన ప్రాణాలన్నీ నీ దగ్గరే ఉన్నాయని, నువ్వు లేకపోతే నేను లేను భూమి, నన్ను నిన్ను చంపాలనుకుంటే నన్ను దాటి వెళ్ళాలి, నేను చనిపోయిన మరుక్షణమే నీ దగ్గరికి రావాలి తప్ప నేను బ్రతికుండగా నిన్నెవరు ఏమీ చేయలేరు, మన ఇద్దరి బంధం ఎవరు విడదీయరానిది, మనిద్దరం అని చెప్పేసి ఇంకా గగన్ కూడా భూమిని పట్టుకుని కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ భూమి వెంటనే ఎమోషనల్ అయిపోయి గగన్కి తన తనివి తీరా ముద్దు పెడుతుంది. ఇంకా గగన్ కూడా అలానే చేయంగానే ఇద్దరూ కూడా కాసేపు అలాగే ఉండిపోతారు. ఇది ఇలా ఉండగా అక్కడ నానా రభస జరుగుతూ ఉంటుంది. శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. భూమి కనిపించకపోవడంతో చాలా గొడవ గొడవ చేస్తాడు. అసలు ఈ గగన్ ఎక్కడున్నాడని చెప్పి మొత్తం కలియపెడుతూ ఉంటాడు. వాడు కనిపిస్తే కాల్చి పారేస్తానని చెప్పేసి అనగానే అపూర్వ ఇంకాస్త ఎక్కువ చేస్తూ ఉంటుంది. అవును బావా, అవును బావా, ఈ గగన్ గాడే భూమిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళుండొచ్చు, ఫస్ట్ నుంచి భూమి కోసం వచ్చినట్టుగా వచ్చాడు అని చెప్పేసి అపూర్వ ప్లేట్ ఫిరాయించేస్తూ ఉంటుంది. చూడపూర్వ, ఇదంతా కూడా వెతికించు కృష్ణప్రసాద్, నువ్వు కూడా. అయినా మీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి జ్ఞానం ఉండదు. నీ కొడుకుకి ఇక్కడికి రావద్దు రావద్దు అన్నా వచ్చాడు. ఇప్పుడు నా కూతుర్ని తీసుకుని వెళ్ళాడు, వాడిని బతకనివ్వను కృష్ణప్రసాద్ అని చెప్పేసి అనగానే కృష్ణప్రసాద్ కూడా మొత్తం అంతా చూస్తూ ఉంటాడు. గగన్ కూడా కనిపించాడు. అయినా ఏం జరిగింది? గగన్ అలా చెయ్యడే, భూమి కూడా అలా వెళ్ళిపోదే, అసలే భూమి ఆపదలో ఉందో, నిజంగానే గగన్ తీసుకెళ్ళాడు, ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి ఇంకా గగన్ ఫోన్కి ఎన్నిసార్లు ట్రై చేసినా phone switched off switched off అని వస్తుంది, లేదంటే అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియా అని వస్తుంది. ఎందుకంటే అడవిలో అస్సలు సెల్ సిగ్నల్స్ పనిచేయవు కాబట్టి. ఇంకా అపూర్వ మాత్రం ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రౌడీల దగ్గర నుంచి భూమి అయిపోయింది అన్న మాట కోసం చాలా చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే పిన్ని, గోరింటాకు పిన్ని వచ్చి, అమ్మాయి అమ్మాయిని వేసేసి ఉంటాడంటావా, చచ్చిపోయి ఉంటుందా భూమి? నీ కోరిక నెరవేరితే నన్ను పెళ్లి చేస్తానన్నావు కదా, తప్పకుండా చేస్తావా అని చెప్పి అడుగుతుంది. చూడు పిన్ని, నీ అతి ఉత్సాహం నన్ను ఇరికించేటట్టుగా ఉంది. బావ కనుక ఈ మాటలన్నీ విన్నాడో నా పీక కోసేస్తాడు. అప్పుడు నువ్వు హాయిగా పెళ్లి చేసుకోవచ్చు. ఏంటమ్మాయి ఆ మాటలు? మరి లేకపోతే ఏంటి పిన్ని, అసలే ఒక పక్కన బావ భూమి కనిపించట్లేదని టెన్షన్ పడుతున్నాడు, పద్దాక వాళ్ళ మీద వీళ్ళ మీద అనుమానిస్తున్నాడు. ఇప్పుడు నువ్వు వచ్చి ఇలా మాట్లాడితే నేను దొరికిపోనా? నువ్వు కాస్త కాసేపు ఓపిక పట్టు, నా జోలికి రావద్దు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ చెర్రీతో, నాన్న చెర్రీ, గగనన్నయ్య ఎక్కడున్నాడో తెలియట్లేదు, భూమి ఎక్కడుందో తెలియట్లేదు, కాబట్టి గగనన్నయ్య ప్రమాదంలో ఉన్నాడా లేకపోతే వాడు అసలు ఎందుకని భూమి కనిపించట్లేదు, ముందు గగన్ని కనిపెడితే భూమి ఆటోమేటిక్గా మాకు దొరుకుతుంది, నువ్వు అందుకని సెల్ ఫోన్ ఎక్కడ సిగ్నల్ చూపిస్తుందో వెరిఫై చెయ్యి అని చెప్పేసి చెర్రీకి చెప్పాడు. సరే నాన్న, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా నేను ట్రాప్ చేస్తాను అని చెప్పేసి చెర్రీ అక్కడికి వెళ్తాడు. ఇంకా ఈ అడవిలో మొత్తం అంతా కూడా చిమ్మ చీకట్లో భూమి గగన్లు ఇద్దరే ఉండిపోతారు. ఇంకా అప్పుడు సమయం ఇంకా ఐదున్నర ఆరు అవుతుంది. చిట్ట చీకటిగా ఉంటుంది. చాలా మనుషులు తిరగని అడవి. అక్కడి నుంచి కృష్ణారామ అనుకుంటూ ఆ రౌడీలు పారిపోతారు. పారిపోయి వెంటనే అక్కడి నుంచి అపూర్వకి ఫోన్ చేస్తారు. చెయ్యంగానే అపూర్వ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి గుడ్ న్యూసా, చంపేశారా దాన్ని, పీడ విరగడైపోయిందా అని చెప్పేసి అంటుంది. సారీ మేడం, మేమేం చేయలేకపోయాం. ఏరా ఏం జరిగింది? ఏం జరిగిందో మీకే తెలుస్తుంది. మీరు అన్నట్టుగానే నేను అప్పుడే చెప్పాను, ఆ అమ్మాయిని షూట్ చేస్తానంటే వద్దన్నారు. ఇప్పుడేం జరిగిందో చూడండి. దాని లవరో దాని బాయ్ ఫ్రెండో తెలీదు, వాడు సినిమా హీరో లెక్కనున్నాడు. వాడు ఒక్కొక్క దెబ్బ కొడుతుంటే మా మెడ నరాలు నలిగిపోతున్నాయి. ఎవడు మేడం వాడు? ఇంతకీ మీకు తెలిసిన వాడా తెలియని వాడా? వాడి దాటికి అసలు తట్టుకోలేకపోయాం, ఆ వాడే వాడికే వదిలేసి వచ్చేసాము అనగానే, ఓహో ఆ గగన్ వచ్చాడంట అని చెప్పి అంటుంది. వాడి పేరు గగనా మేడం? ఏమో ఏం చేస్తారో నాకు తెలీదు. వాడిని కూడా లేపెళ్ళిపోయారా? అది చాలా సాధ్యం కాని విషయం మేడం. భూమిని తాకాలంటే ఆయన్ని చంపితే కానీ భూమిని తాకలేము. అతను ఒక గగన్ అంటే నిజంగానే ఆకాశం అంత శక్తితో ఉన్నాడు. అతను ఒక్కొక్క కొట్టుడికి మాకు నక్షత్రాలు కనిపించాయి అని చెప్పేసి చెప్పంగానే, ఛీ వేస్ట్ ఫెలోస్, ఇంతన్నావు అంతన్నావు, కావలసినంత డబ్బిస్తానన్నాను, ఇద్దరు మనుషులు ఏం చేయలేకపోయారా, వేస్ట్ ఫెలోస్, ఫోన్ పెట్టేయండి అని చెప్పి గట్టిగా అరిచి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా గగన్ భూమి ఇద్దరు కూడా, భూమికి దాహం వేస్తూ ఉంటుంది. గగన్ కూడా నాకు దాహం వేస్తుంది భూమి, రండి అని చెప్పేసి భూమి నడిపించుకుంటూ గగన్ని తీసుకెళ్తుంది. నిజంగా మీకు నేనంటే ఎందుకింత ప్రేమ అని చెప్పి అడుగుతుంది. ప్రాణాలకి తెగించి నేను చచ్చిపోతానని చెప్పి అనుకున్నాను, బ్రతుకుతానని అనుకోలేదు. కానీ మీరు నన్ను కాపాడారు. నా మీద ఇంత పిచ్చి ప్రేమ ఎందుకు పెట్టుకున్నారు? మీరు I love you చెప్తున్నా నేను ఎప్పుడూ కూడా చెప్పలేకపోతున్నాను, చెప్పటం లేదు. ఈ మ ఈ పిచ్చి మనిషి మీద మీకు ప్రేమ చావలేదా అని చెప్పి అడుగుతుంది. ఒకసారి ప్రేమిస్తే అది మరణించేంత వరకు అలానే ఉంటుంది. ఏంటి భూమి, నువ్వు నేను వేరనుకుంటున్నావా? నువ్వు లేని మరుక్షణమే నేను లేను. నిన్ను ఏ ఏ టైంలో చూశానో నాకు తెలీదు, కానీ నా మనసులో ఒకే ఒకటి కనిపిస్తూ ఉంటుంది. నిన్ను చూసినప్పుడల్లా నాకు ఒక విషయం గుర్తుకొస్తుంది. ఏంటి గగన్ గారు? నువ్వు అలా పిలవద్దు భూమి. మరి ఏమని పిలవాలి? అదే తలతిక్క అంటావే, అదే కరెక్ట్గా మాట్లాడుతూ అదే సెట్ అవుతుంది అని చెప్పానంగానే, ఇంతకీ మీకేం గుర్తుకొస్తుంది? నేను ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు మా నాన్నగారు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు మాకు ఒక అమ్మాయి దొరికింది. ఆ అమ్మాయి చిన్నప్పుడు తనని నేను టెడ్డీ బేర్ల బొమ్మలు పట్టుకుని పరిగెత్తుతూ పరిగెత్తుతూ ట్రైన్లో మిస్ అయిపోయింది. ఆ అమ్మాయే ముఖమే నీలో కనిపిస్తూ ఉంటుంది. తన్ను చూస్తే నిన్ను చూసినట్టు అనిపిస్తుంది. తనని అప్పుడులో ప్రాణాలతో నేనే కాపాడాను అని చెప్పాను. కానీ అవును గగన్ గారు, మీరే నన్ను కాపాడింది. మీ ద్వారానే నేను ప్రాణాలతో బయటపడ్డాను.
కానీ ఇప్పుడు మీకు ఆ అమ్మాయినే నేను అని, నా పేరే భూమి అని మీకు తెలుసు. కానీ మీకు తెలియని నిజం శరత్చంద్ర గారి కూతుర్నని మీకు తెలీదు. తెలిస్తే మరుక్షణమే నన్ను మీరు అసహించుకుంటారు. అందుకే ఇన్ని రోజులు నా గుండెల్లో ప్రేమ ఉన్నా చెప్పలేకపోయాను. మీ ఇద్దరూ ఎప్పటికీ ఒకే తాటి మీద నిలవాలని నా కోరిక. ఇటు నాన్న అటు మీరు. కానీ ఇద్దరూ కూడా రైలు పట్టాలలాగా ఇద్దరు ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువంలాగా ఉంటారు. మీ ఇద్దరి కారణంగా నా నా జీవితంలో సంతోషం తెచ్చుకోవాలి అనుకుంటున్నాను. మీ ఇద్దరిని ఒక తాటి మీద తీసుకురావాలి అనుకుంటున్నాను. అందుకే ఇంత ఆలస్యంగా ఇన్నిసార్లు మీరు I love you చెప్పినా ఓపిగ్గా భరించానే తప్ప దాన్ని నేను ఆస్వాదించలేకపోయాను. కానీ ఈరోజు నా నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. నన్ను మీరు ఎన్నో అడ్డదారులు తొక్కి ఎన్నో దారులు దాటుకుంటూ వచ్చి నా ప్రాణాలు కాపాడారు. కాబట్టి మిమ్మల్ని ఇప్పుడు గనక వదులుకుని మీకు I love you చెప్పకపోతే నా మనస్సాక్షి నేనే మోసం చేసుకున్నట్టు అవుతుంది అని చెప్పేసి I love you చెప్పాలని చెప్పి అందుకే అనిపించింది. అది చెప్పాలి అంటే ఇంతకంటే మిమ్మల్ని ఎక్కువగా చెప్పలేనని మిమ్మల్ని ముద్దు పెట్టుకోవాల్సి వచ్చింది అని చెప్పేసి తనలో ఉన్న ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తుంది భూమి. ఇంకా గగన్ వెంటనే భూమిని కూడా హగ్ చేసుకుని కన్నీళ్లు కార్చేస్తూ ఉంటాడు. మీరు ఏడవకూడదు అని చెప్పేసి అంటుంది. అవును భూమి, ఏడవకూడదు. మనల్ని ఏడిపించే వాళ్ళని ఇంకాస్త ఏడిపించాలి. దీన్నంతటికీ కారణం ఆ అపూర్వ. అపూర్వ చెయ్యి లేనిదే నిన్ను ఎవరు ఇంత దూరం తీసుకొచ్చి చంపలేరు. దాన్ని మామూలుగా వదలకూడదు. అసలు దానికి ఆడ లక్షణాలే లేవు. అది మనిషేనా? తనకి నీలాంటి కూతురు ఉంది కదా. నక్షత్ర ఎలాగో నువ్వు అలాగే కదా. నీ ప్రాణాలు తీయాలని చూస్తుంది. అలాంటి దాని ప్రాణాలు నేను ఉంచుతానా? ఖచ్చితంగా తీసేస్తాను. వద్దు గగన్ గారు, ఒకరు తప్పు చేశారని మనం చెయ్యొద్దు. కరెక్ట్గా అవకాశం వచ్చినప్పుడు ఏం చేయాలంటే అదే చేయాలి. కానీ ప్రాణాలు తీయాలని మాత్రం అనుకోకూడదు అని చెప్పి అంటుంది. నిజంగా నీకు ఇంత మనసు, ఇన్ని తెలివితేటలు ఎవరిచ్చారు భూమి? నిన్ను చూస్తే చూడ ముచ్చటగా అనిపిస్తుంది. ఎన్నో కష్టాలను ఎదురీది ఆఖరికి నీ సొంత వాళ్ళ దగ్గరికి వచ్చినా కానీ వాళ్ళ ముందు నువ్వు పరాయి దానిలాగానే నటిస్తున్నావు. ఎందుకు భూమి నీకు అంత కర్మ? నీ పుట్టు పూర్వోత్తరాలు ఏంటో తెలుసుకున్న తర్వాత నువ్వేంటో చెప్పుకుంటే నీకు గుర్తింపు ఉంటుంది కదా అని చెప్పి అంటాడు. అవును, అలాగే నేనేంటో తెలి తెలిసిన తర్వాత నా గుర్తింపు కోసం నేను పాకులాడతాను. అసలు నేనెవరో తెలియనప్పుడు ఎలా పాకులాడతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వంశీ వాళ్ళ ఇంట్లో ఇంకా మీరాకు చెప్పి అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలని చెప్పి ఇంటికి వెళ్తారు. వెళ్ళడం వెళ్ళడం ఆలస్యంతోనే వాళ్ళ నాన్న గుమ్మం దగ్గర నించుంటాడు. వాళ్ళమ్మ సౌందర్య గరిటె పట్టుకుని నించుంటుంది. రావడంతో లోపలికి రాగానే నువ్వు ఆగమ్మా అని చెప్పేసి ఆపేస్తాడు. ఏరా చెప్పింది నమ్మమంటావా, నిజంగానే హాస్పిటల్కి వెళ్ళారా అని చెప్పి అనగంగానే, ఏంటి నాన్న ఇంత అనుమానం అయితే ఎలాగూ, అక్కడ డాక్టర్ గారిని కలిసాము, నీకు వీడియో కాల్లో కూడా చూపించాను కదా, ఇంకా నమ్మకపోతే ఎలాగా అని చెప్పి అంటాడు. నమ్మడానికి రోజులు బాగా లేవురా, మన పరిస్థితులు అంతకంటే బాగాలేదు. ఈ దిక్కుమాలిన దాన్ని మనం చేసుకోబట్టి పైసా కట్నం లేకుండా మనం ఇప్పుడు రోడ్డున పడ్డాం. కనీసం ఈ మనిషిని చేసుకున్నారని వాళ్ళు ఒక్క మాట అన్నా చెప్తున్నారా? మా అత్తయ్య గారుతో మాట్లాడాను నాన్నగారు, తను అన్నీ ఇప్పిస్తానంది, మీరేం కంగారు పడకండి, ఈ లోపల ఇందుని బాధ పెట్టకండి అని చెప్పి అనగానే, అదేంట్రా కావాలని ఎందుకు బాధ పెడతాం, ఇంటి పని వంట పని కోడలు చెయ్యాలా లేదా, మరి అవి చేయమని చెప్పాము, అవి కూడా రాకపోతే ఎలాగా అనగానే నెమ్మదిగా నేర్ నేర్చుకుంటుంది, తనకి రావు కదా. అదేంట్రా నువ్వు తానా అంటే తందానా అంటున్నావు, రేపు నేను ఎత్తుకొచ్చి తైతక్కలాడుతుంది, అప్పుడు తట్టుకోవడం చాలా కష్టమవుతుంది, ఇప్పటి నుంచి నువ్వు కంట్రోల్ పెట్టాలి అని చెప్పి అనగానే, నేను పెడతాను కదా నాన్నగారు, మీకు ఎందుకు, మీరు వెళ్ళండి అని చెప్పేసి అన్ని రకాలు మీకు వంట చేసి పెట్టాలి అంతే కదా అని చెప్పేసి వస్తాడు. ఇంకా ఇందు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రమ్మని చెప్పి అంటాడు. వెంటనే ఫ్రెష్ అయ్యి వస్తుంది. పద వంటింట్లోకి. ఇప్పుడా అని చెప్పి అంటుంది. మా అమ్మ మా నాన్న దయ్యాల్లాగా పీకు తింటారు, ఇప్పుడు కనుక వాళ్ళకి వడ్డించకపోతే, వాళ్ళకి గనుక అన్నం కూర వండి పెడితే తినేసి సుష్టుగా పడుకుంటారు, అప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, కొంచెం ఓపిక చేసుకో ఇందు అని చెప్పి అంటాడు. సరేనండి, అలసిపోయి అలసిపోయి ఆటలాడి వచ్చాం కదా, ఇప్పుడు అస్సలు ఓపిక లేదు, కానీ మీకోసం వస్తాను అని చెప్పేసి ఇంకిద్దరు కలిసి వంటింట్లోకి వెళ్తారు. ఇంకా సౌందర్య సౌందర్య వాళ్ళ ఆయన ఇద్దరు కూడా పోనీలే అబ్బాయి అంట మీరాతో మాట్లాడాడంట, మనకు రావాల్సిన అన్ని లాంఛనాలు వచ్చేస్తాయని చెప్తున్నారు కదా, మనం ఎందుకు బాధపడుతూ కూర్చోవాలి అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి అకస్మాత్తుగా గగన్ చెయ్యి చూస్తుంది. చేతికి రక్తం కారిపోతూ ఉంటుంది. వెంటనే ఒక్కసారి గగన్ గారు అని చెప్పాను కానీ ఏంటి చూసారా, కనీసం చెప్పరేంటి అని చెప్పి తన చున్నీని వెంటనే చించేసి గాయానికి కట్టుగా కడుతుంది. ఇంకా అలా కట్టు కడుతున్నప్పుడు గగన్ భూమి వంకే తేరిపార చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి అలా చూడకుండా గగన్కి కట్టుకట్టడంలో నిమగ్నమవుతుంది. వెంటనే చూసి ఏంటి ఏమైంది మీకు అలా చూస్తున్నారు అని చెప్పి అనగానే, ఏం లేదు భూమి, మన ఇద్దరం ఎప్పటికీ ఇలాగే ఉండాలి. నీకు నువ్వు, నాకు నేను, మనల్ని ఎవ్వరూ విడదీయలేరు, ఏ శక్తి మనల్ని దాటిపోలేదు అని చెప్పి అనగానే భూమికి ఒక్కసారిగా కన్నీళ్ళు తన్నుకొస్తాయి. ఎందుకు భూమి ఏడుస్తున్నావు? ఏమైంది నీకు? ఎందుకు బాధపడుతున్నావు? నీకేమన్నా ప్రాబ్లం ఉంటున్నదో చెప్పు అని చెప్పేసి అడుగుతాడు గగన్. భూమికి మనసులో ఏ శక్తి మనల్ని దాటి రాలేదు అన్నప్పుడు శరత్చంద్ర గారు గుర్తుకొస్తారు. అసలు నాన్న గగన్ని ప్రేమిస్తున్నానని తెలిస్తే మరుక్షణమే ఏం జరుగుతుందో నాకు తెలుసు. కానీ గగన్ గారికి ఆ విషయం చెప్తే, నేను శరత్చంద్ర గారి కూతురునని తెలిస్తే ఈ క్షణమే నన్ను ఇక్కడ వదిలేస్తారు. ఏం చెయ్యాలి? ఎలా నేను ముందుకు వెళ్ళాలి? ముందుకు వెళితే నుయ్యి, వెనక్కి వెళితే గొయ్యి లాగా ఉంది నా పరిస్థితి అని చెప్పి లోపల బాధపడుతూ ఉంటుంది. ఇంకా గగన్ భూమి చేతిని చేతిలో తీసుకుని, చూడు భూమి, ఇప్పటికన్నా నీ మనసులో ఏముందో చెప్పు, ఎందుకు భయపడుతున్నావో చెప్పు, నేనంటే నీకు ఇష్టం లేదా అనగానే నోటిని ఒకేసారి అడ్డం పెడుతుంది. ఆ మాట అనకండి, మీరంటే నాకు ప్రాణం, మీకోసం ఏమైనా చేస్తాను, పిచ్చి ప్రేమ అని చెప్పేసి బయటికి వచ్చేస్తుంది. ఇంకా ఇదే దీనికోసమే కదా ఇన్ని రోజులుగా నేను ఎదురు చూస్తున్నది. Thanks భూమి, నేనంటే ప్రేమ అన్న విషయం చెప్పినందుకు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా, అమ్మా అన్నయ్య భూమి ఒకే చోటు ఉన్నారంటావా? నిజంగానే భూమిని అన్నయ్య తీసుకెళ్ళాడా? ఆ శరత్చంద్ర అన్నట్టు అన్నయ్య భూమిని తీసుకువెళ్తే మనం మన అన్నయ్య అలాంటి వాడు కాదని చెప్పాం కదా. అవునే పూర్ణి, తీసుకెళ్ళాడు, తీసుకొస్తాడు, ఆ నమ్మకం నాకుంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు, ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. మధ్యలో ఈ శరత్చంద్ర గారేంటి? అయినా ఆయనకేం సంబంధం? తనకేమైనా తండ్రా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఏమోనమ్మా, భూమి కూడా అతన్ని నాన్న అంటుంది, అతనేమో నా కూతురు అంటున్నాడు. వీళ్ళ బంధమేంటో నాకు అర్థం కావటం లేదు. ఒకసారి శోభాచంద్ర కూడా తనకు అమ్మ అని చెప్పి మాట్లాడింది భూమి అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా ఒకవేళ అన్నయ్య భూమిని తీసుకుని డైరెక్ట్గా ఇంటికి వచ్చాడనుకోమ్మా, ఏం చేద్దాం అనగానే, ఏం చేద్దామేంటి, ఇక్కడే కట్టి పెట్టేసుకుందాం. భూమి ఫస్ట్ మన ఇంటికే కదా వచ్చింది. ఆయన డైరెక్ట్గా ఏదో బ్రతికించాడని ఆ ఇంటికి తీసుకువెళ్ళాడు, కానీ భూమి పంచప్రాణాలు మనతో పాటే ఉన్నట్టు. భూమి లేకపోతే ఎంత బోసిపోయింది. రోజు నీకు నాట్యం నేర్పిస్తూ ఉండేది, నాకు వంట పని చేసి పెడుతూ ఉండేది. కనీసం కొంచెం రెస్ట్ తీసుకున్న ఏదైనా చేయమన్నా కానీ అసలు ఒప్పుకునేది కాదు. అంత మంచి అమ్మాయి ఆ ఇంట్లో ఉండటం ఏంటి, మన ఇంటికి రావాలి, ఖచ్చితంగా వస్తుంది కూడా. ఇవాళ రేపు మన అమ్మాయి మన ఇంటికి వస్తుంది కదా అని చెప్పి అనగానే, నాకు అలాగే ఉందమ్మా, భూమిని త్వరగా మనకి మన ఇంటి కోడలుగా చేసుకుని నాకు వదినగా వచ్చేయి అని చెప్పేసి పిలవాలనుంది. కానీ భూమి ఇప్పుడప్పుడే ఆ ఛాన్స్ ఇవ్వనట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అంటుంది. అవునే, నాకు కూడా అలానే అనిపించింది. నిజంగానే ఒక మనిషి మీద ప్రేమాభిమానాలు ఉన్నాయి, మరి ఎందుకని దూరంగా ఉంటున్నాడో అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇలా ఉండగా నక్షత్ర వెంటనే అద్దం ముందుకు వచ్చి అద్దాన్ని, అక్కడున్న ఫ్లవర్ వాజ్ని వాటన్నిటిని పగలగొట్టేస్తూ ఉంటుంది. పగలగొడుతూ, ఏంటి బావా, నేను నిన్ను ఇంతగా ఆరాధిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, కానీ నువ్వు ఇంత మంచి డ్రెస్ వేసుకొచ్చినా కనీసం చూడలేదు. తీరా నాకు ఇష్టం లేదని మాట చెప్పావు, కానీ నిన్నే ఇష్టపడుతున్నాను. అయినా చదువురాని ముద్దవతారం భూమిని నువ్వు తీసుకెళ్ళడం ఏంటి బావా? మీ ఇద్దరి మధ్య ఏం నడుస్తుంది? మీ ఇద్దరి మధ్య ఏదో నడుస్తుందని అందరూ చెప్పుకుంటున్నారు. అది నాకు చాలా గిల్టీగా అనిపిస్తుంది. అసలు ఏమైందో ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నిన్ను కలవాలన్నయ్యా అని చెప్పేసి అప్పటికప్పుడు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయంగానే ఇంకా గగన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏమ ఏమన్నా అర్జెన్సీనా, లేదంటే తర్వాత మాట్లాడదామా అని చెప్పానంగానే, చెప్పు టైం ఫిక్స్ చెయ్యి, ఎన్నింటికి మాట్లాడుకుందాం అని చెప్పానంగానే, సరే ఈ టైంకి వచ్చి ఇలా చేయాలి అలా చేయాలని లేదు కాబట్టి ఖచ్చితంగా వచ్చి వెళ్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి గగన్ ఇద్దరు కూడా ఒక జలపాతం దగ్గరికి వచ్చి దోసిటితో ఒకరికొకరు నీళ్లు తాగిపించుకుంటూ ఉంటారు. దాహం తీరుతూ ఉంటుంది. ఇక్కడే ఉండిపోదామా అనిపిస్తుంది భూమి అనగానే, ఏం బిజినెస్, అమ్మ, చెల్లి అన్నీ మర్చిపోయారా, ఇక్కడే ఉండిపోతారా అని చెప్పి అంటుంది. నిజంగా నువ్వు చాలా గ్రేట్ భూమి, నా ఇంటి కుటుంబం కోసం కూడా నువ్వే ఆలోచిస్తున్నావు చూడు, అక్కడ ఫ్లాట్ అయ్యాను నేను అని చెప్పేసి అంటాడు. సరే సరే ముందు ఈ మంచినీళ్ళు తాగండి అని చెప్పేసి మంచినీళ్ళు పడుతుంది. మరి నువ్వు అని చెప్పి గగన్ కూడా భూమికి మరి మంచినీళ్ళు తాగించడం జరుగుతుంది. ఇద్దరు కూడా సాయంత్రం అయ్యేసరికి కిందకి రాగానే ఆలోచిస్తూ ఉంటారు, ఇప్పుడు ఏం చేసి మనం ఈ విధంగా ముందుకు వెళ్ళాలి అనుకుంటూ ఉండగా ఇంకా శారద, గగన్, భూమిలు ముగ్గురు ఒక్కసారిగా కలవడం జరుగుతుందా? భూమిని గగన్ ఇంటికి తీసుకొచ్చాడా? తీసుకురాగానే భూమి మరి ఏం చెప్పింది? ఆ తర్వాత గగన్ ఒక్కసారిగా కోపంతో తన ఫోన్ తీసి అపూర్వకి ఫోన్ చేసి ఏం మాట్లాడాడో తెలుసా? గగన్ మాటలకి అపూర్వ తల్లకిందులైపోతుందా? అసలు తన ప్లాను గగన్కి ఎలా తెలిసింది? మరి శాశ్వతంగా కటకటాల్లోకి గగన్ పంపిస్తానన్నాడా? అసలు ఏం జరిగింది అన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.